సఫలఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని సఫలఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వల్ల చేసే పనులన్నిటిలోనూ తప్పకుండా విజయం సాధిస్తామని, శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం వల్ల శుభ ఫలితాలు వస్తాయని అంటారు. సఫలఏకాదశి పూజ చేస్తే వైకుంఠ ప్రాప్తి తథ్యమని అంటారు. సఫలఏకాదశి వ్రత కథను ఒక్కసారి వింటే చాలు, కార్యసిద్ధి, ఐశ్వర్య ప్రాప్తి ఖాయమని అంటారు. చేపట్టిన పనులన్నీ విజయవంతం కావాలని కోరుకునే వారు తప్పకుండా సఫలఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని శాస్త్రం చెబుతుంది. ఒకవేళ ఏ కారణం చేతైనా వ్రతాన్ని ఆచరించలేని వారు సఫలఏకాదశి వ్రత కథను భక్తి శ్రద్ధలతో చదివినా విన్నా కూడా వ్రతం ఆచరించినంత ఫలితం దక్కుతుందని పురాణ వచనం. సఫలఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి పవిత్ర స్నానం చేసి ఉదయం లేదా సాయంత్రం వేళలో తెల్ల చందనాన్ని నుదుటిపై దిద్దుకుని శ్రీ మహావిష్ణువుని పూజించాలి. అదేవిధంగా శ్రీ యంత్రాన్ని కూడా పూజించాలి. స్వామివారికి ఐదు రకాల పండ్లు, పూలు సమర్పించి ఉపవాస వ్రతాన్ని పాటించి సాయంత్రం ఆహారం తీసుకునే ముందు నీటిలో దీపదానం చేయాలి. సఫల అంటే అభివృద్ధి చెందడం అని అర్థం. సఫలఏకాదశి రోజున ఉపవాసం ఉండే వ్యక్తులకి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుందని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఈ రోజున శ్రీకృష్ణ దేవాలయంలో కానీ విష్ణు దేవాలయంలో కానీ పూజను నిర్వహించి అన్నదానం, వస్త్రదానం చేస్తే చాలా మంచిదని అంటారు. సఫలఏకాదశి రోజున ఆవునేతితో దీపం వెలిగించి నారాయణ కవచాన్ని పఠించాలి. సఫలఏకాదశి ప్రారంభం నుంచి పదకొండు రోజుల పాటు నారాయణ కవచాన్ని పఠిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తామని అంటారు. ఈ ఏకాదశి రోజున సూర్యభగవానుడికి ఎర్రని రంగులో ఉండే పువ్వులను సమర్పించడం వల్ల ఆర్థిక సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ సఫలఏకాదశి రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మహావిష్ణువు యొక్క పూజ చేసుకుని ఉపవాసాన్ని ఆచరించి ఆ దేవదేవుడి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము.